నీలం మధు ప్రచారంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు పులిమామిడి రాజు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ పక్షాన తెలంగాణా ఐ.ఐ.టీ చైర్మaన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో పులిమామిడి రాజు ప్రచార కార్యక్రమంలో పాల్గొని సదాశివపేట మండల ప్రజలందరూ రన్నింగ్ లో ఉన్నటు వంటి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా పిలుపు నిచ్చారు. రాష్టంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం అందించే పథకాలు మనకు చేరాలంటే, నిధులు రావాలంటే ఎంపీగా నీలం మధును గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇట్టి కార్యక్రమంలో సదాశిపేట్ పట్టణ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు గారెలా తుల్జారాం, మైనారిటీ నాయకులు షజ్జి పటేల్, వాహెబ్ పటేల్, షకీల్, ఫయాజ్, రైతు సంఘం రాష్ట్ర నాయకులు పృథ్వీరాజ్, సాయి కిరణ్, విష్ణు, వెంకన్న బాబు, బొట్టు వెంకన్న, రామకృష్ణ, మల్లేశం, జలీల్, సోమశంకర్ మొదలగు వారు పాల్గొన్నారు.
భుజాల మీద వేసుకొని ఒక సొంత కొడుకులాగా ముందుండి మా అమ్మ నిర్మలా జగ్గారెడ్డి గారు ముందుండి నడిపించిన మా అమ్మకు, అదేవిధంగా మొన్ననే అమ్మకు కూడా ఇండస్ట్రియల్ చైర్మన్ వచ్చి పదవి వచ్చినందుకు అక్క కూడా కంగ్రాట్ చెప్తున్నాం. అదేవిధంగా పులిమామిడి రాజన్నకు, అదేవిధంగా మా టౌన్ ప్రెసిడెంట్ సత్తయ్య కాకకు, అదేవిధంగా చోటు బాయ్కి, ఉస్మాన్ బాయ్కి, అదేవిధంగా వసీం బాయ్కి, అదేవిధంగా రామరెడ్డి అన్నకు, తన్ని కృష్ణ అన్న గారికి, సుభాష్ అన్న గారికి, మీరుబాయికి, అదేవిధంగా నమస్సుమంజాలు. ఈరోజు అక్క, చెల్లి, తమ్ముడు అందరి కూడా ఒక మాటే, నేను ఈ ప్రాంతం నుంచి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ మెదక్ గడ్డకు ఒక చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసిర్రు. ఇందిరాగాంధీ గారు ఆ రోజు పోటీ చేసిన రోజు సుమారుగా 2 లక్షల పై ఓట్లతోటి మెజార్టీ గెలిచి ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఇందిరమ్మ పాలన అందిస్తున్న ప్రభుత్వం కూడా ఈరోజు తెలంగాణలో ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట మీద ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకసారి ఆలోచన చేయండి. బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు? ఏం చేసింది కాంగ్రెస్, ఏం చేసింది అంటారు. బిడ్డ ఏం చేసినామంటావు ఏం బిడ్డ? కేసీఆర్ నీకు తెలియదా? తెలంగాణ ఇచ్చింది ఎవరం? తెలంగాణ ఇచ్చింది కాంగ్రెసా కాదా? ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఇస్తేనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నీ అల్లుడు మంత్రి అయ్యిండు, నీ కొడుకు మంత్రి అయ్యిండు.
ఇవి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో కూడా మీరు చూడొచ్చు, సాస్పేట మున్సిపాలిటీలో కూడా, సిద్ధాపురంలో కూడా ఇండ్లు ఇచ్చిన, జాగాలు ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పేరు వస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ప్లాట్లు క్యాన్సిల్ చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ. క్యాన్సిల్ చేసిందా లేదా? మా ఇక్కడ సిద్ధాపురంలో 5,000 మందికి ఇందిరమ్మ ప్లాట్లు ఇస్తే క్యాన్సిల్ చేసిందా లేదా? మన ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ అక్కడ ఇచ్చిన ప్లాట్లు వాళ్ళకి ఇస్తాం. కొత్తగా కూడా మళ్ళీ కూడా ఇందిరమ్మ ప్లాట్లు కూడా ప్రతి మున్సిపాలిటీలో కూడా మేమందరం కూర్చొని, కౌన్సిలర్లు, చైర్మన్ అందరం కూర్చొని మీకు ఇండ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకేమంటున్నా అంటే బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, రైతు బంధు ఇంకా క్యాన్సల్, ఇంకా వేయలే, రైతు రుణమాఫీ ఇంక ఇయ్యలేరు, రైతు రుణమాఫీ ఇయ్యలేరు, మేము రాజీనామా చేస్తా అని చెప్పి హరీష్ రావు మొన్న ఒక నాటకం ఆడడానికి పోయిండు అమరవీరుల శుభంగా. మా రేవంత్ అన్న నా నామినేషన్కి వచ్చిండు, ఇక్కడ మెదక్ గడ్డ మీదకి నామినేషన్కి వచ్చిండు. ఆ కార్యక్రమానికి ఆడ ఒక మాట చెప్పిండు, మెదక్ చర్చి మీద ఒట్టేసి, ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి రైతులకు ఒక మాట ఇచ్చిండు, రైతులకు ఏకకాలంగా ఆగస్టు 15 తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న అని చెప్పి తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది అని చెప్తున్నా. ఈరోజు తూగూడలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 గ్యారెంటీలు పెట్టి 100 రోజులలోనే 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అక్కలారా ఒక విషయం తమ్మి ఇంటికి పోయినాక మాట్లాడుకుందాం 2 నిమిషాలు. ఈరోజు బస్సు ప్రయాణం చేస్తున్నాం, ఉచితంగా బస్సు ప్రయాణం చేసిన వాళ్ళు చేతి లేకుండా అక్కలు ఒకసారి లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేరా? మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా? మన బిడ్డలు కాలేజీకి పోతే కూడా ఉచితంగా బస్సు పాస్ లేకుండా ఉచిత ప్రయాణం చేస్తున్నారా లేదా? కాంగ్రెస్ యూనిట్ల కరెంటు ఉచితంగా కరెంటు ఇచ్చింది 200 యూనిట్లు. ఒక సుమారుగా 200 యూనిట్లకు 600 నుంచి 800 రూపాయలు వస్తుండే. ఈ 600 నుంచి 800 రూపాయలు 200 యూనిట్లకు జీరో బిల్లు తీసుకుంటున్నామా లేదా? మనం కరెంట్ బిల్లు కడుతున్నామా 200 యూనిట్లకు? మనం కట్టని వాళ్ళు అందరం చేతులు లేపండి. మరి మన గురించి ఆలోచించే ప్రభుత్వం అదే కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ సమానత్వం గురించి కొట్లాడుతున్నాం, సమానత్వం ఉండాలని చెప్తున్నాం, ఎస్సీలకు అంటున్నాం, బీసీలను చూడాలంటున్నాం, మైనార్టీలను చూడాలంటున్నాం, ఓసీలను చూడాలంటున్నాం, సమానత్వం కావాలంటున్నాం, కుల గణన తీసుకొస్తున్నాం.
ఇక్కడ రాష్ట్రంలో కులగణన తీసుకొచ్చి బిల్ పాస్ చేసినాం. అదేవిధంగా కేంద్రంలో కూడా కులగణన తీసుకొస్తామని చెప్తున్నాం. కులగణన చేస్తే వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాటా ఎంత, వాళ్ళ బడ్జెట్ ఏంది, అన్ని సమానత్వం ఇవ్వాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఆలోచన చేయండి. అవతల పార్టీ చెప్తున్నారు, ఒక పార్టీ ఏమో ప్రాంతీయ వాదం మాట్లాడుతుంది, ఒక పార్టీ ఏమో మతం గురించి మాట్లాడుతుంది. మేమేం మాట్లాడుతున్నాం? సమానత్వం కావాలంటున్నాం, మానవత్వం కావాలంటున్నాం, ప్రజల కష్టాలు తెలుసుకోవాలంటున్నాం, ప్రజలకు ఏం కావాలో ఇద్దామంటున్నాం. మేము ఏం కోరుతున్నాం? మా సమానత్వం ఎట్లుండాలంటే మాకు రాముడు కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలంటున్నాం. రామ్, రహీం, రాబర్ట్ సమానంగా చూసుకునే వ్యక్తులం అని చెప్తున్నాం. మేము సమానత్వం గురించి చూసుకునే పార్టీ అంటున్నాం. మాకు ఈ ప్రకృతి పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు కూడా ఒక కులానికి ఒక మతానికి ఇస్తుందా? అన్ని వర్గాలకు ఇస్తుంది కదా. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదల పక్షాన ఉండే పార్టీ. వాళ్ళకి కావాల్సింది ఎవరు? ఆదానీలు కావాలి, అంబానీలు కావాలి. కానీ మాకు ఎవరు కావాలి? పేద ప్రజల భవిష్యత్తు కావాలి. పేద ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు చూడాలి, ఇక ఈ ప్రాంతం అంతా బిజినెస్ చేసిన వాళ్ళే ఉన్నారు. జిఎస్టీ తీసుకొచ్చి ఎంతగానో ఇబ్బంది పడుతున్నారో జిఎస్టీ వల్ల మీకు తెలుసుస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వచ్చాక జిఎస్టీలో కూడా సవరణలు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. తూగూడ నుంచి చెప్పినాం.